அந்த <laughs> ఈరోజు నన్ను ఆహ్వానించిన జైత్యాల రూరల్ తహసీల్దార్ గారికి నితున్న ప్రతి ఆడబిడ్డకు నమస్కారాలు తెలియజేస్తూ కూడల్ ప్రాంతం అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా మళ్ళీ అభివృద్ధికి పట్టం కట్టి జైత్యాల్ శాసనసభ స్థానాన్ని గెలిపించుకోవడం సంతోషకర నుంచి ఇవాళ లక్ష రూపాయలకు చేరుకొని ప్రతి ఆడబిడ్డకు ఈ యొక్క కళ్యాణలక్ష్మి ఒక్కొక్కరికి ఇవాళ నోట్లో ఇట్లా ఒక పదంలా మారిపోయింది ఇట్లా పెళ్ళి వేయంగానే కేసీఆర్ గారు ఒక లక్ష రూపాయలు ఆడబిడ్డకి ఇస్తున్నారని మరి ఇప్పటికీ పదిహేను రోజులైంది వచ్చే తొమ్మిది అయితే నెల అవుతుంది మరి ఎన్ని చెక్కులు ఎన్ని తులాల బంగారం ఇస్తారో మరి అలాగే ఇంకో విషయం ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడే ఒక ఆడబిడ్డకు ఫోన్ చేస్తే అయ్యా నేను ఎస్వీఎల్ఆర్ గార్డెన్ దగ్గర ఉన్న వస్తున్న సార్ అని చెప్పి చెప్పింది మరి అదే ఫంక్షణ ఇట్లా ఇచ్చుకున్నట్టయితే గతంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి ఆడబిడ్డను చీరతో సత్కరించి అట్లనే ఒక చెక్కిచ్చి పంపేవాళ్ళు కానీ దీంట్లో కూడా రాజకీయం మొదలుపెట్టి ఇవాళ ఎంఆర్ఓ ఆఫీస్లో పెట్టినట్టయితే ప్రభుత్వం ద్వారా గతంలో కూడా ప్రభుత్వం ద్వారానే ఇచ్చినాం ఇప్పుడు కూడా ప్రభుత్వం ద్వారానే ఇస్తున్నాం కానీ ఒక విలువైన సత్కారాన్ని కూడా చేసుకోవడానికి వీలు లేకుండా ఇక శురు ఒక్కొక్కటి మరి ఇవన్నీ కూడా నేను ఇక్కడ రాజకీయం మాట్లాడదలుచుకోలేదు కాకపోతే ఒక్కోసారి కొన్ని విషయాలు బాధ అనిపిస్తుంది మంచి చేద్దాం అనుకుంటే వెనక గుంజదాం అనే స్టార్ట్ అయిండు మరి ఎన్ని రోజులు కొనసాగుతుందో మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమోదు చేసిన మన గౌరవ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సార్ గారికి అలాగే జెడ్పీ చైర్పర్సన్ దాదా వసంత సురేష్ గారికి అలాగే సర్పంచ్లకు ఎంఆర్ఓ గారికి అలాగే గతంలో మన తెలంగాణ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల్ని అందరికీ ఇచ్చినారు ఇస్తూ అలాగే దానివల్ల బాల్య వివాహాలు ఎన్నో కట్టడి చేసినాం వీళ్ళు కూడా ఇస్తామన్నారు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ కూడా కళ్యాణ లక్ష్మితో పాటు గులం బంగారం ఇస్తానన్నారు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదం గతంలో మనం మన బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి మనం ఏందంటే మహిళలకు ప్రోత్సాహకంగా ఎందునంటే మనం లక్ష రూపాయలు ఇచ్చుకోవడం జరిగింది గతంలో ఫస్ట్ నుంచి మనం యాభై వేలు ఇచ్చినాము తర్వాత డెబ్బై ఐదు వేలు తర్వాత లక్ష రూపాయలు ఇట్లా మూడు విడుదలగా లక్ష రూపాయలు ప్రతి ఆరు బిడ్డకు పెళ్ళి కాగానే మనం మనం ఇస్తున్నాము వాళ్ళకు ఎందుకనంటే ఇది చాలా చేయుతూనిస్తున్నది దీనివల్ల ఏంటన్నానంటే మనకు పద్దెనిమిది సంవత్సరాలు నిండక ముందే పెళ్ళిళ్ళకి చేయడం తగ్గి తగ్గి తగ్గిపోయింది తద్వారా ఎందుకనంటే మహిళలకు కూడా కొన్ని పేద మహిళలకు కూడా లక్ష రూపాయలు అనంటే దాదాపు సొంత మేనమావల సొంటలు బంధువుల సొంటలు ఇవాళ కట్నం మేమిస్తులేరు కానీ మన ప్రభుత్వం ఏంటంటే గతంలో మనకు పారదర్శకంగా డైరెక్ట్ మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని ఇద్దరు కలిసి అప్లై చేసుకున్న తర్వాత ఏంటనే ఎలాంటి పైరవి లేకుండా డైరెక్ట్ చెక్కులు ఇవ్వడం జరిగింది సో ఇవి ఏంటంటే మహిళలు ప్రోత్సహించుకుంటాం మన పెళ్లి కూడా బాల్య వివాహాలు జరగకుండా ఇంత ముందుగా జెడ్పీస్ గారు చెప్పినట్టు చేయడం జరిగింది సో ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త ఉన్న ప్రభుత్వం కూడా ఏదైనా అంటే మేము లక్షతో పాటు తులం బంగారం వాళ్ళు ఇస్తారా లేదో తెలియదు కానీ ఎందుకంటే ఇస్తే కూడా సంతోషం ఎందుకంటే వాళ్ళు కూడా కానీ ఇస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది దానిలో కూడా త్వరలో కూడా చాలా మంది మమ్మల్ని ఏంటంటే గ్రామాలలో అడుగుతున్నారు మేము కొత్తగా పెళ్ళేది మరి మేము ఎట్లా అప్లై అంటే ఇంకా మరి గైడ్లైన్స్ ఏం రాలేవు అని మేము కూడా చెప్తున్నాము సో వీలైనంత తొందరగా కూడా ఆడబిడ్డలకు కూడా గత ప్రభుత్వం ఇచ్చినట్టు లక్ష రూపాయలతో పాటు తుల బంగారం కూడా చెప్పినట్టు కూడా హామీ చేసి నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈనాడు పది సంవత్సరాల నుండి గత పది సంవత్సరాల నుండి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఒక ఆడబిడ్డకు పెళ్లి చేయాలన్నా ఇల్లు కట్టుకోవాలంటే ఎంత కష్టం ఉంటుందో ఉద్యమం సమయంలో మరి ప్రతి పల్లె తిరిగి మరి చాలా నిరుపేద మరి వాళ్ళ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళైతే ఎంత గోసుంటుందో తెలిసిన నాయకుడు మరి గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ప్రజల పక్షాన పేదల పక్షాన ఆలోచించి ఈ యొక్క కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని రూపొందించి మరి లక్షా నూట పదహారు రూపాయలు ఈనాడు ఆడబిడ్డకు పెళ్ళైతే అప్పటి నుండి ఇచ్చుకుంటా వస్తున్నాం మరి జైత్యాల నియోజకవర్గంలో జైత్యాల రూరల్ మండలం కూడా ఏ ఆడబిడ్డకు పెళ్ళైనా కూడా గౌరవ శాసనసభ్యుల ద్వారా మనం లక్ష నూట పదహారు రూపాయల చెక్కు అదేవిధంగా వారికి ఒక మహిళలంటే ఒక గౌరవంతో ఒక ఆడబిడ్డకు మరి కానుకగా వట్టి చేతులతోటి పంపొద్దు మరి చెక్కిచ్చి మేనమామ పైసలు పెట్టిన తర్వాత మళ్ళా బట్టలు పెట్టే సంప్రదాయం తెలంగాణ సాంప్రదాయం కాబట్టి దాన్ని కొనసాగించాలని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు ఆడబిడ్డ కానుక చీర కూడా పెట్టడం జరిగింది కానీ ఈనాడు కొంతమంది దాన్ని రాజకీయం చేయడం కరెక్ట్ కాదు ఇక్కడికి వచ్చిన మా మహిళ తల్లులందరూ కూడా మీడియా ద్వారా ఇతరులు మహిళలు కూడా గమనించాలి మన జైత్యాల శాసనసభ్యులు మరోసారి గెలిచిండ్రు రెండోసారి గెలిచిండ్రు రు అనంటే మీ అందరి ఆశస్ల వల్ల గెలిచిండ్రు కాబట్టి మా మహిళా తల్లిలపై ఉన్నటువంటి ప్రేమతోటి ఆ చీరను కానుక ఇవ్వాలని చెప్పేసి అనుకుంటే దీన్ని రాజకీయం చేసి ఇవ్వదు అని చెప్పేసి చాలామంది దీన్ని కంప్లైంట్ చేయడం ఒక రాజకీయం చేయడం ఒక ఆడబిడ్డకు కానుక ఇవ్వడాన్ని కూడా దీన్ని తప్పుపట్టడం అనేది సరికాదు మీ అందరు కూడా ఆలోచించాలి ఇప్పటి నుంచే వారు ఎటువంటి ధోరణి వాళ్ళ యొక్క వైగ ఎట్లా ఉందో ఒకసారి గమనించాలి ఒక చీర పెడతా అని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్న నాయకులు దాన్ని అడ్డుకుంటున్నారు ఇంకా చీర కాదు ఇంకేదైనా కూడా మీకోసం చేయడానికి సిద్ధంగా గౌరవ శాసనసభ్యులు ఉన్నారు చీరద్దు అది మీరు బొమ్మ పెట్టద్దు అని అంటే అది ప్రభుత్వం ద్వారా ఇస్తలేదు వాళ్ళ సొంత డబ్బులతోటి ఆడబిడ్డకు కానుకగా ఇస్తున్నారు అటువంటి చీరను కూడా అడ్డుకోవడం సరికాదు మీరు కూడా మహిళలందరూ కూడా దీన్ని గమనించుకోవాలి అయినా కూడా తప్పకుండా కానుకను అందించాలి అని చెప్పేసి మన సంజయ్ అన్న గారు మీకు కానుకగా ఆఫీసులో కాకుండా బయట ఇవ్వాలని చెప్పేసి తీసుకొచ్చిన వారి పెద్ద మనసుకు మా మహిళా తరులందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈనాడు కళ్యాణ లక్ష్మి అనే కార్యక్రమం లక్ష నుడపదారులు గత గత ప్రభుత్వం నుండే కొనసాగిస్తూ ఉన్నారు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలక్షన్ టైంలో చాలా గోడలపై చూసినాం కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని చెప్పేసి రాపించిన సందర్భాలు ఉన్నాయి మొన్న ఒక పెద్ద నాయకుడు మాట్లాడతారు మేము మేనిఫెస్టోలో పెట్టలేము కానీ తులం బంగారం ఇస్తామని అంటారు తక్షణమే డిసెంబర్ తొమ్మిది నాడు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం చాలా శుభ ఉన్నాయి అందరూ కూడా ఆడబిడ్డల పెళ్ళిళ్ళయి కాబట్టి పెళ్లి అయినట్టు పెళ్ళిళ్ళైన ఎవరైతే ఆడబిడ్డలు ఉన్నారో లక్షా నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు అప్పుడే ప్రారంభించారు దానితో పాటుగా మీ తులం బంగారం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మా మహిళా తల్లులకు ఆడబిడ్డలకు మీరు చెప్పిన మాటకు అనుకూలంగా హామీని నెరవేర్చుకోవాలి తక్షణమే ఇవ్వాలి అని చెప్పేసి ఒక మహిళగా మా మహిళల పక్షాన మీకు హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ఈనాడు గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం అనేక పథకాలు తీసుకొచ్చింది ఈనాడు కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ దరఖాస్తులు కాకుండా మీ ఇంటికెళ్లే మరి మీకు ఎంత భూమి ఉంది ఏ విధంగా ఉంది అని కూడా తెలుసుకోకుండా ప్రభుత్వం దగ్గరనే అవన్నీ కూడా మీ యొక్క భూములు ఏ సర్వే నెంబర్లు ఉన్నాయి ఏ ఉన్నాయన్నీ కూడా మన రెవెన్యూ లో ఉంటాయి దానికి అనుగుణంగా రైతు బంధు అనే కార్యక్రమం అడగక ముందు వేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు మరి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడం రేషన్ కార్డు ఉంటేనే ఇస్తా అనడం అది కరెక్ట్ కాదు మరి వాళ్ళు ఏదైతే పెంచుతా అన్నారో రైతు బంధును మరి దానికి అనుగుణంగా మరి వస్తున్నది ఆపేసీ వాళ్ళే రైతు బంధు దీన్ని రైతులు కూడా అందరూ కూడా మీడియా ద్వారా గమనించాలి రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నాయి ఆ పెండింగ్ ఉన్న రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాతనే వీళ్ళు ఈ యొక్క ఈ పాలన మొదలుపెట్టిన దాన్ని ప్రజా పాలనను మొదలు పెడితే బాగుంటుండే అయినా కూడా రేషన్ కార్డు లేకుంటే కట్టు అది లేకుంటే కట్టు అని చెప్పేసి వస్తా ఉన్నాయి రైతుల పక్షాన కూడా రైతు బంధు కూడా తక్షణమే మరి ఇవ్వాలని చెప్పేసి రైతుల పక్షాన మేము అందరం కూడా చాలా వరకు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తూ ఉంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రభుత్వానికి కూడా రైతుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రుణమాఫీ కోసం మేము ఎదురు చూస్తా ఉన్నాం కాబట్టి ఇవన్నీ కూడా మరి నిరుపేదలైన రైతులు మీరు ఇచ్చిన హామీల కోసం ఎదురు చూస్తా ఉన్నారు ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేయాలి అమలు చేయకపోతే మా మహిళా తల్లుల పక్షాన రైతుల పక్షాన మా గౌరవ శాసనసభ్యులు మరి సంజయ్ గారి నాయకత్వంలో మేమందరం కూడా ప్రజల పక్షాన పోరాడతాం మీ వెన్నంటి ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈనాడు ఇంత మంచి కార్యక్రమాన్ని మరి కొనసాగించడానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ గారికి మా అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకోబోతున్నటువంటి మహిళా తమలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు మరి ముఖ్యంగా ఆడపిల్లల పెళ్లి చేసి తెలంగాణ రాష్ట్ర మన తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు ఏదైతే కళ్యాణ లక్ష్మి అనే పథకం భారతదేశంలో ఎక్కడ లేనిది తీసుకోవడానికి వచ్చిన మా ఆడబిడ్డలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్న తల్లిదండ్రులకు కుటుంబ సభ్యులందరికీ ఈనాటి కూడా భారతదేశంలో ఎక్కడ కూడా ఏ ఆడబిడ్డ పెళ్లి చేసినా కానీ ఎన్నడూ కూడా పేదింట్లో పెళ్లి అయితే పది రూపాయలు ఇచ్చిన లేరు కానీ కేసీఆర్ గారు ఆనాడు దళితులకు మైనార్టీలకు అదేవిధంగా గిరిజనులకు మొట్టమొదటి ప్రారంభం చేసి ఆ తర్వాత అన్ని వర్గాల పేద ప్రజలకు పేద ప్రజలు అనేవారు వారు ఏ ఉన్నా ఏ మతంలో అంటే వాళ్ళు రెడ్డిలు కావచ్చు వయసులు కావచ్చు ముస్లింలు కావచ్చు ఏ గౌరవ ఉంటే వాళ్ళకి వెలుమలు కావచ్చు మన సంతోషం అయితే ఇది మేము ఇంతకుముందు మా జడ్పీ చెమ్మర్ గారు ఎంపీ గారు చెప్పినట్టు జైత్యాల ఎక్కడిచ్చినా కానీ కాడ బాగా బారిది కానీ నేను ఎమ్మెల్యే గెలిచినప్పటికీ చేరేత కవర్లో పెట్టి ఇటు సర్కార్ మారింది మారంగానే కళ్యాణ లక్ష్మి పథకం పేరు కళ్యాణ మస్తు అని పేరు పెట్టారు కళ్యాణ మస్తు మరిగా ఆ కళ్యాణ మస్తులో భాగంగా లక్ష రూపాయల చెక్ తోటి పది గ్రాముల బంగారం ఇస్తామని చెప్పి వాళ్ళు పెట్టిన అభయ మేనిఫెస్టో పేజ్ నెంబర్ ఇరవై తొమ్మిదిలో రాసి పెట్టారు అది ఎప్పుడు చార్జ్ చేస్తారో చూడాలి మరి ఈ ఓట్లయినాక సర్కార్ వచ్చింది గెలిచినాక చార్జ్ చేస్తారు కావచ్చు కొన్ని వాళ్ళకన్నా డిసెంబర్ తొమ్మిది నుంచి పెళ్ళైన వాళ్ళందరికన్నా ఈ పేరు మార్చమే కాదు ఆ మస్తం పెట్టింది కళ్యాణ మస్తు బంగారం పది గ్రాముల బంగారం కూడా ఇస్తే సంతోషం ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చిన ఇళ్ళలోకి వెళ్ళి ఇయ్యం నా ఇంట్లోకి వెళ్ళి చీర ఇస్తామంటే అధికారులు ఫోన్ చేసి సార్ చీరే కవర్ మీద కేసీఆర్ బొమ్మ ఉన్నదంటే ఇంకేం ఉన్నదంటే అర్థం చెప్పేది పర్వాలేదు ఈడ కాకపోతే మా సర్పంచ్ సభకి ఇచ్చే వాళ్ళకి ఇచ్చే మీకు ఇంటికాడ తెచ్చిస్తాం లేకపోతే ఏం చెప్తాం ఆ చీరే కాకపోతే మీకు ఆగుతుందా కానీ కేసీఆర్ గారు మాత్రం ఒక గొప్ప పథకాన్ని ప్రవేశపెట్టేది కేసీఆర్ రాకముందు తెలంగాణ రాకముందు మీ పెళ్ళిళ్ళనయి మీ చెల్లెల పెళ్ళిళ్ళైన మీ కుటుంబ సభ్యుల పెళ్ళిళ్ళైనాయి ఎన్నడంగా పేదింట్ల పెళ్ళైతే రూపాయి దినం ఉన్నదా ఆ పెళ్ళైన గర్భవతి అయితే అంగన్వాడికి పోతే రెండు కొడుగుట్ల కంటే నేను నెక్కిచ్చిన వారంకు ఇలా ఇస్తున్నారు సర్కార్ దవాఖాన బ్రహ్మాండం కట్టడం అక్కడ మంచిగా ప్రసూతి చేసి కేసీఆర్ కిట్ ఇస్తే అది కూడా పేరు మార్చి మార్చని పర్వాలేదు కానీ కేసీఆర్ కిట్ డాక్టర్లు ఇవన్నీ చేసినవి మరి నేను ఎమ్మెల్యేను ఈడ నా బొమ్మ కనబడదని చెప్పి ఫ్లెక్సీ కూడా పెట్టను కానీ గతంలో తెలంగాణ వచ్చినాక మొదటిసారి కూడా నాకే టికెట్ ఇచ్చారు ఓడిపోయి నేను అప్పుడు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే నేను ఓడిపోయి అప్పుడు కవితమైన ఉంటుండే వారిది ఉంటుండే మంత్రులు ఉంటుండే మేము ఉన్నప్పుడు కూడా చాలా వాటిలలో అందరిది పెట్టవచ్చు బీజేపీ ఎంపీలది పెట్టచ్చు అందరిది పెట్టచ్చు రాత్రికి రాత్రి ఫ్రీటీ అయ్యున్నారో మరి అధికారులకు ఏం చెప్పారో తెలియదు కానీ కళ్యాణలక్ష్మి అనేది ఇలా ఫ్లెక్సీ కూడా పెట్టలే పర్వాలేదు ఏం బాగాలేదు మీ అందరికీ నేను ఎరికేనా అంటే నన్ను చూస్తూ నన్ను పక్కన మరి అదే ఆడు ఉంటేది లేకపోతే సంజయ్ కుమార్ తెలిసేదా కాబట్టి అందుకే మీరు నన్ను గెలిపించారు సంతోషం వాళ్ళ అన్నమాటలు అన్నీ బాగా చేసి ఊరూరా బెల్ట్ షాపులు బాగా మద్యం అమ్మిపిస్తున్నాయని చెప్పి ప్రచారం చేశారు మరి వచ్చి ఇరవై రోజులు మీ ఊర్లో సీసాలు దొరుకుతలేవా అదేందో మరి మీరు కూడా ఆలోచన చేయాలి ఇవన్నీ చెప్పి ఇంతకుముందు చెప్పినట్టు రైతు బంధం ఇస్తామని కాయల్లో ఇంకం వేస్తామని పెంచి పెంచి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు వాళ్ళు ఉన్న మాట్లాడుతుంటే ఇక్కడ వేదిక పైన లేమున్నా ఉన్న విషయం చెప్పినవి ఏందో చేయాలి పుస్తకం ఇంత పెద్దది కొట్టించి చేస్తామని ఆరు గ్యారెంటీలు అన్నారు ఆరు గ్యారెంటీలలో ఒకడైతే పక్కకు పెట్టేశారు యువ వికాసం ఏం చదువుకున్నావు మీరు డిగ్రీ ఇప్పుడు నెక్స్ట్ చదువుతావా ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామని చెప్పి పెట్టాడు ఇలా వాస్తవం చెప్పేది కాదు ప్రచారం చేసిందే నువ్వు డిగ్రీ ఉద్యోగం రాకపోతే నెలకు నాలుగు వేలు ఇస్తామని చెప్పినే పొడగొట్టి ఇవాళ ప్రభుత్వం గెలిచిదే కాదు చెప్పిన మాట మీద నిలబడాలి ఈ రకంగా ఈనాటి ప్రభుత్వం ఇంకా మంచిగా చేస్తే చాలా సంతోషం స్వాగతిస్తాం అందరం కూడా అంతే సంతోషంగా ఎక్కువ చేసి తులం బంగారం పెట్టి పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇచ్చి ఊర్లలో ఏదైతే పదే పదే ఎమ్మెల్సీ గారు ఎప్పుడు బెల్ట్ షాపులు బెల్ట్ షాపులు ఆ బెల్ట్ షాపులు అన్ని బంద్ చేయించి నౌకర్ నెలకు నాలుగు వేలు ఇచ్చి ఈ రకంగా నాలుగు వందల పథకాలు చెప్పారు అందులో ఆరు మొదలు పెట్టిారు ఆరిట్ల ఐదవది నిన్న బంద్ పెట్టిారు అందరికి పెన్షన్లు అన్నారు మరి పెన్షన్ ఇవ్వాలంటే బ్యాంక్ అకౌంట్ వేయాలి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడగలేదు నేను కాయిదల మీద లేదు ఇచ్చే కాయిల మీద మరి ఇంటికి తెచ్చిస్తారా మళ్ళీ దళారులు తయారవుతారా తెలియదు అంతకుముందు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం మంచిగా బ్యాంకులో వాడుతుండే మీ పైసలు మీకు వస్తుండే మరి ఈనాడు ఒక మంచి పథకం ఇది తెలంగాణ వచ్చిన తర్వాతనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే ప్రారంభించిన కళ్యాణ లక్ష్మి పథకం ఇప్పటికి పదమూడు లక్షల మందికి దాదాపుగా పేదింటి వాళ్లకు కళ్యాణలక్ష్మి ఇచ్చే పథకం మన జగిత్యాల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ ఊరు చూసినా చిన్న ఊరు చూస్తే ముప్పై నలభై మందికి వెళ్ళి అల్లీపూర్ లాంటి గ్రామాల్లో రెండు వందల యాభై మందికి ఒక్కొక్కళ్ళకి యాభై వేల నుంచి లక్ష రూపాయలు దంకిచ్చిన మంచి పథకం ఈనాడు మా చేతుల మీదుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు ఇవ్వాలని చెప్పి మాకు ఒక అదృష్టంగా కల్పించింది అందుకు వారికి మళ్ళీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ బాగా అదృష్టం కల్పించినందుకు అంత నా చిన్న చీర పెడుతుంటే అది వాళ్ళు వెంటారు కానీ తప్పకుండా పంపిస్తాం మరి మీరు అందరికి కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ చెక్కల పంపిణీ కార్యక్రమాన్ని నడపాల్సిందిగా అధికారులను కోరుతా ఉన్నా

ಇಂದೆ ಕೊಸೇ ಅಮ್ಮನೋಟ ಕದಿನೆ ಮೊಟ್ಟೆ ಮಂಗನೆ ಲವಡಾ ಮಟ್ಟೆ ನಮತ್ತಿ ಸುಗುಣಾ ಅಡಡುವಾ ಅಮ್ಮ ಅಡಾ ರಾಜು ವಿಜಯ ಸರಿಯಲ್ಲ ಅಂದನು ಸುಸರಿ ವಿಜಯ ಇದ್ರಮ್ಮಿಗಿತ್ತಾ ಹೈದರಾಬಾದ್ಲಿಗಳು ಅಡೋ ల లక్ష్మి హైదరాపల్లి మేకల జ్యోతి లలిత ఉన్న ఉన్నవారు కూర్చోండి దయచేసి కళ్యాడ కళ్యాడా నెక్స్ట్ లత

ರಾಜು ಸಾ ನಕ್ಕ ಲಕ್ಷ್ಮೀ ರಮಾ ಟ పురన్లా నెక్స్ట్ పురన్లా నుండి దాసర్ లక్ష్మి గరువు నుంచి రెండు బాల శ్యామల పుష్పరామ